తులసి, జాను, శ్రీనివాస్, లక్ష్మి అందరూ స్టేషన్ బయటకి వస్తూ ఉండగా స్టేషన్ బయట మహిళా సంఘాల వాళ్ళు ధర్నా చేస్తూ ఉంటారు. కీర్తిని హింస పెట్టిన అత్తకి మామకి శిక్ష పడాలి అని స్లోగన్స్ రాసుకొని లక్ష్మి శ్రీనివాసులకి శిక్ష పడాలి అని ధర్నా చేస్తూ ఉంటారు. ఏం చేస్తున్నారు మీరు అని తులసి అడుగుతూ ఉండగా, కీర్తిని వదిలించుకొని మీ కొడుక్కి రెండో పెళ్లి చేయాలి అనుకుంటున్నారు, అది అన్యాయం, అలా మేం జరగనివ్వం, మీరు చేస్తున్న అన్యాయానికి మీకు శిక్ష పడేలా చేస్తాం అని మహిళా సంఘాల వాళ్ళు అంటూ ఉంటారు. అప్పుడే కనిష్క అక్కడున్న ఆవిడకి ఫోన్ చేసి ఏమైంది, మహిళా సంఘాల వాళ్ళు ధర్నా చేస్తున్నారా అని అడుగుతుండగా, అవును మేడం ధర్నా చేస్తున్నారు అని చెప్తూ ఉంటుంది ఆవిడ. ఇక వాళ్ళలో మీరు కూడా కలిసి మన ప్లాన్ని ఇంప్లిమెంట్ చేయండి అని చెప్పగానే అలాగే అని ఒప్పుకుంటుంది ఆవిడ. కీర్తిని వదిలేసి వేరే పెళ్లి చేసుకుంటున్నాడు అనగానే జాను కోపంగా ఏం మాట్లాడుతున్నారు మీరు అని అరుస్తూ ఉంటుంది. దాంతో మహిళా సంఘాల వాళ్ళు కోపంగా చూస్తూ ఉంటారు. అప్పుడే జాను, తులసి, లక్ష్మి, శ్రీనివాసుల మీదికి కోడిగుడ్లు, టమాటాలు, రాళ్ళు విసురుతూ ఉంటారు. తులసి తన వాళ్ళని కాపాడుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది. పోలీసులు ప్రొటెక్షన్ ఇవ్వడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక ఈ గొడవలో ఎవరికైనా దెబ్బలు తగులుతాయా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.